శుభాకాంక్షలు. ఈరోజు కర్నూలు పట్టణంలో అరవై మూడు అడుగుల మట్టి విగ్రహాన్ని లక్ష్మీ నరసింహస్వామి వినాయక భక్త మండలి వారు అశోకు, సతీషు, అలాగే కళ్యాణు, వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి ఈ- ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదట రెండు వేల పద్దెనిమిదిలోనే భారతదేశంలోనే అతి విత్తే ఎత్తైనటువంటి మట్టి విగ్రహాన్ని కర్నూలులో ఏర్పాటు చేసి దేశానికే ఒక మార్గదర్శకంగా నిలిచి, ఈరోజు పలు చోట్ల మట్టి విగ్రహాలు, ఎత్తైనటువంటి మట్టి విగ్రహాలను పెట్టేదానికి స్ఫూర్తిదాయకంగా లక్ష్మీనరసింహస్వామి భక్ వినాయక భక్త మండలి వారు పూనుకోవడం జరిగింది. అది ఈరోజు దినదినాభివృద్ధి చెంది ఈరోజు ఆరో సంవత్సరం బ్రహ్మాండంగా కర్నూలు పట్టణ ప్రజలందరికీ కనువిందు చేయడమే కాకుండా, అతి భారీ వినాయకుడు వచ్చి కర్నూలు ప్రజలను ఆశీర్వదించడానికి భారీ వినాయకుడు ఇక్కడికి రావడం వచ్చినట్లుగా ఈరోజు ప్రజలు భావించేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కర్నూలు పట్టణ ప్రతిష్టను దేశవ్యాప్తంగా ఇమడింపలే చేసేలాగా చేసినటువంటి కమిటీ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులందరూ కూడా కమిటీ సభ్యులకు సహకరించాలని, అలాగే అందరూ కూడా వినాయక నవరాత్రులు ఘనంగా జరుపుకొని అందరూ కూడా వినాయకుని కృపకు పాత్రులు కావాలని అందరికీ కూడా మనవి చేస్తూ, కర్నూలు పట్టణ అలాగే జిల్లా, రాష్ట్ర ప్రజలందరికీ భ- భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని విఘ్నేశ్వరుని ప్రార్థిస్తా ఉన్నాను.